జ్ఞానముద్ర కోసం తెలుసుకుందాం. జ్ఞాన ముద్ర నాలెడ్జ్ కోసం చూపుడు వేలు, బొటన వేలు కొనబాగా లైట్గా టచ్ చేయాలి. ఎంత సున్నితంగా టచ్ చేస్తే మీకు అంత మంచిది. గట్టిగా నొక్కొద్దు. మిగిలిన వేళ్ళు తిన్నగా ఉంటాయి, అన్ని వేళ్ళు కలిసి ఉంటాయి. తిన్నగా పెట్టి మోకాళ్ళు కొన భాగాల్లో ఉంటాయి. మీరు కింద కూర్చోండి, పద్మాసనంలో కూర్చోవచ్చు, ఏ పొజిషన్లో కూర్చున్నా పర్లేదు. ఏవి కూర్చోలేకపోతే కుర్చీలో కూడా కూర్చోవచ్చు, సోఫాలో కూడా ఈ విధంగా కూర్చోవచ్చు. మీకోసమే సోఫాలో కూడా కూర్చొని చూపించవలసి వస్తుంది. జ్ఞానముద్రలో చేతులు శుభ్రంగా కడుక్కొని ఉండాలి, నడుము తల తిన్నగా ఉండాలి. కళ్ళు మూసుకొని చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళు మూసుకుంటే అంతర్ముఖి అవుతుంది, శరీరం శాంతపడుతుంది, శరీరంలో వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. అందుకే ఏ ముద్ర వేసినా కొద్దిసేపు కళ్ళు మూసుకొని వేయాలి. జ్ఞానముద్ర చేయడం వలన సైంటిఫికల్గా తెలుసుకుందాం, ఆధ్యాత్మికంగా తెలుసుకుందాం, అంటే స్పిరిచువల్గా యోగశాస్త్రపరంగా కూడా తెలుసుకుందాం. చూడండి, ముందుగా సైంటిఫికల్గా తెలుసుకుంటే దీనికి మనకు తెలుస్తుంది. బొటన వేలికి తల లోపల pituitary and pineal pituitary gland connection ఉంటుంది. బొటన వేలికి కొన భాగానికి, చూపుడు వేలికి పీనల్ గ్లాండ్ కనెక్షన్ ఉంటుంది. శరీరంలో కొన్ని వందల గ్రంథులు ఉంటాయి, కొన్ని వేల రకరకాల గ్రంథులు ఉంటాయి. అందులో ముఖ్య గ్రంథుల్ని ఎండోక్రైన్ గ్లాండ్స్ అంటారు. వాటిలో ముఖ్యమైనవి పిట్యూటరీ, పీనల్ గ్లాండ్స్. ఇవే మొత్తం శరీరాన్ని నడిపిస్తాయి అంటారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఆ రెండు పనిచేస్తాయి తలలో కనుక శరీరం ఆరోగ్యపరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఎటువంటి సమస్య రాకుండా భయాన్ని పోగొట్టడానికి కానీ, తెలివితేటలు పెరగడానికి కానీ ఇవి చాలా పనిచేస్తుంది జ్ఞానముద్ర. ఇదే జ్ఞానముద్రలో పిట్యూటరీ గ్లాండే కాక పనిచేయడం వలన ఆధ్యాత్మికంగా కాకుండా మామూలుగా లాభాల కింద ఆలోచిస్తే జ్ఞానముద్ర కానీ రోజు 15 నిమిషాల పాటు పిల్లలు సాధన చేస్తే 10 minutes కళ్ళు మూసుకొని హాయిగా కూర్చుంటే 1 week 2 weeks తర్వాత నాలెడ్జ్ తెలివితేటలు పెరుగుతాయి. ఎందుకంటే పిట్యూటరీ పీనల్ గ్లాండ్స్ పనిచేస్తాయి కనుక వాళ్ళ తెలివితేట పెరుగుతున్నట్టే తెలుస్తుంది, కనబడుతుంది. ఇది జ్ఞానముద్రలో ఉన్న గొప్పతనం. మరొకటి, కడుపులో బేబీ పడ్డవాళ్ళు మహిళలు, గర్భిణీ స్త్రీలు తెలిసిన దగ్గర నుంచి బేబీ పుట్టిన దాకా రోజు 10 నిమిషాల పాటు జ్ఞానముద్రలు వేస్తే పిల్లడు చాలా తెలివిగా పుడతాడు, మహా తెలివైన వాడిగా పుట్టగలడు. అంత తెలివితేటలు పెరుగుతాయి. సరదాగా చెప్పుకోవాలంటే వీడికి ముద్రా బేబీ అని పెట్టుకోవచ్చు పేరు. అంత బాగా అంత తెలివిగా యాక్టివ్గా పనిచేసేటట్టుగా పుడతారు పిల్లలు. తల్లిదండ్రులు పట్టుకోలేరు అంత తెలివితేటలు. వాళ్ళు అడిగే క్వశ్చన్లు కూడా ఆన్సర్ ఇవ్వలేరు. ఈ ముద్రలో ఉన్న గొప్పతనం అది. ఇంకా తెలియాలంటే, దీని విషయం తెలియాలంటే జ్ఞానముద్ర వలన ఏమవుతుంది? జ్ఞానం పెరగడమే కాకుండా కోపాన్ని తగ్గిస్తుంది, చిరాకును తగ్గిస్తుంది, ఇరిటేషన్ తగ్గిస్తుంది, డిప్రెషన్ అంటే ఒత్తిడిని తగ్గిస్తుంది, యాంగ్జైటీ ఆతృతను తగ్గిస్తుంది. వీటన్నిటినీ మా తలకి సంబంధించిన సమస్యలన్నింటినీ చక్కగా నెమ్మదిగా అలా స్లోగా తగ్గిస్తుంది. ఒక్క రోజులో తగ్గదు. సాధన చేయగా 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 మీకే తెలుస్తుంది దాంట్లో ఉన్న ఫలితాలు ఏంటి, ఎందుకు చేస్తున్నాం ఈ విధంగానే. ఇంకా ఇంకా వీటిలో విషయాలు తెలుసుకోవాలంటే శ్రీకృష్ణుడు జ్ఞానముద్రలో ఉన్నాడన్నారు అని అంటారు ఈ విధంగా.
గంటలు సాధన చేసేవాట శ్రీకృష్ణుడు. అందుకే మహాభారతాన్ని ఒక కావలసినట్టుగా ఆడుకున్నారని చెప్తారు. అంటే మహాభారతాన్ని మొత్తం ఆయన చేతులతో నడిపించాడు అంటారు. మొత్తం మహాభారతాన్ని ఎక్కడ ఎవరికి ఏ పాత్రని ఎలా చేయాలో చూసుకునే శక్తి ఆయనకు వచ్చిందంటారు. అదే బుద్ధుడు జ్ఞానముద్రలో కొన్ని గంటలు సాధన చేశాడు కనుక చాలా నాలెడ్జ్ ఉంది. ఆయనకు ఉన్న తెలివితేటలు ప్రపంచంలో ఈ రోజుల్లో మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికి ఉందో లేదో తెలియదు. అంత తెలివితేటలు ఉన్న మనిషి, చాలా ప్రశాంతత. ఇది జ్ఞానముద్రలో ఇంత మంచి సిస్టమ్. ఇది ముద్రని సాధన చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. అంత పవర్ఫుల్ ముద్ర ఇది జ్ఞానముద్ర. సాధన చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా, చిరాగ్గా ఉన్నా, మనసు బాగులేకపోయినా జ్ఞానముద్ర వేస్తే చాలా హాయిగా ఉంటుంది. అందుకే మీరు బొమ్మల్లో చూడండి, బుద్ధుడి బొమ్మలే కాదు దేవుడి బొమ్మల్లో చూడండి, గుళ్ళలో చూడండి, గోపురాల దగ్గర చూడండి, జ్ఞానముద్రనే కనబడుతుంది. సాధన చేస్తారని ఆశిస్తూ.